రోహిణి మనోజ్ నాటకాన్ని ప్రభావతికి తెలిసేలా చేసిన రవి శృతి షాక్లో రోహిణి. ఇందుకు రోహిణి మనోజ్ ఆడుతున్న నాటకాన్ని ప్రభావతికి తెలిసేలా శృతి రవి చేయటమేంటి? వాళ్లకు వీళ్ళ నాటకం గురించి ఎలా తెలిసింది అసలు? మరి రోహిణి మనోజ్ చేస్తున్నటువంటి పని గురించి తెలుసుకున్నటువంటి వీళ్ళు ప్రభావతికి అది నిజమని చెప్పి ఎలా నమ్మేలా చేశారు? మరి ప్రభావతి అదంతా నమ్మిందా? మరి రోహిణి ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అటు బాలు, రవి, మనోజ్ ముగ్గురు కూడా కొట్టుకుని, గది గురించి కొట్టుకుని, ఇటు నుంచి బాలు చేసినటువంటి పని వల్ల కొట్టుకుని అన్ని రకాలుగాను వీళ్ళు దెబ్బలాటలు ఆడుకోవడం సత్యానికి నచ్చదు. అసలు ముగ్గురు పిల్లల్ని కన్నప్పుడు మా అమ్మ చెప్పినట్టు 3 గదులు అనేవి నేను ఏర్పాటు చేయాలి. అలా ఏర్పాటు చేయకపోవటం అనేది నేను చేసిన తప్పు. కాబట్టి ఖచ్చితంగా నేను చేయాల్సింది ఒక్కటే, వీళ్ళ ముగ్గురిని అయితే ఒకే తాటి మీద నడిపించాలి, లేదంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఎవరో ఒకరిని బయటకు పంపించాలి. అలా పంపడం నాకు ఇష్టం లేదు. కానీ నా ముగ్గురు బిడ్డల్ని సమానంగా చూసుకునే పరిస్థితి ప్రభావతి దగ్గర లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఆలోచిస్తున్నటువంటి సత్యానికి ఇక ఒక ఆలోచన వస్తుంది. ముగ్గురిని ఎవరు ఎంత ఇవ్వగలరో అడిగి మిగిలిన డబ్బులు మా అమ్మ దగ్గర తీసుకుని పైన ఒక గది కడదామని చెప్పి సత్యం అనుకుంటాడు. అలా అనుకున్నటువంటి సత్యం ఆ రోజు రాత్రి అందరినీ కూర్చోపెట్టి భోజనాల దగ్గర ముగ్గురు కొడుకులతో మాట్లాడతాడు. పైన గది వేయాలి అనుకుంటున్నాను, కాబట్టి ఆ గదికి ఎంత ఖర్చు అవుతుందో అంతలో మీరు ముగ్గురు ఎంతెంత వాటా ఇవ్వగలరో, ఎంతెంత ఇవ్వాలో నేను చెప్తాను, అది మీరు ఇవ్వాలి. మిగిలిన డబ్బులు నేను కానీ నాయనమ్మ కానీ వేసుకుని ఈ గది కట్టిస్తామని చెప్పని అంటాడు. దాంతో ఇక మనోజ్ అయితే, నాన్న నా దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా లేదు, దయచేసి నన్నైతే ఏమీ అడగండి అని చెప్పని అంటాడు. ఏరా 25 లక్షలు మొన్నేగా మీ మాంగారు ఇచ్చారు అని అంటే, ఏంట్రా ఆ 25 లక్షలు షాప్ మీద పెట్టేశాడు కదా, ఇంకా వాడి దగ్గర ఎక్కడి నుంచి తెచ్చుంటాయి అని చెప్పని అనగానే ఇక రవి శృతి అయితే, అంకల్ ఎంత ఖర్చు అవుతుందో మీరు ఎస్టిమేషన్ వేయించండి, దాంట్లో సగం డబ్బులు మేమిస్తాం, మిగతా సగం మీరు బాలు కలిసి వేసుకుని ఆ గదేదో కట్టించండి, అక్కడ మీనా అలా బాధపడటం చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పని అంటుంది శృతి. అలా ఏమి వద్దు డబ్బుడమ్మా, నువ్వు అన్నమాట బాగుంది, నా తమ్ముడి సంపాదన వాడి ఇంట్లోకి పెడతానండం కూడా నాకు నచ్చింది, కానీ అలా అని చెప్పి మొత్తం భారం మీ మీద వేయటం కరెక్ట్ కాదు. ఏ ఈ లక్షలు మింగినోడు ఏం చేస్తాడు, వాడే ఇస్తాడులే, వాడి షాప్లో ఏదన్నా అమ్మితే వచ్చే డబ్బులు ఏం చేస్తాడు, వాటిని వాడే తీసుకొచ్చిస్తాడు అని చెప్పి బాలు అంటాడు. ఇక మొత్తానికి సత్యమైతే ఎస్టిమేషన్ వేయిస్తాడు. అలా వేయించేసరికి ఆ ఒక్క గదిని కట్టించడానికి 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది అని చెప్పి మేస్త్రి చెప్పటంతో ఇక 1,00,000 రూపాయల్ని 4 భాగాలు చేస్తాడు సత్యం. ఒక్కొక్కరికి 25,000 రూపాయల డబ్బులు వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంతో ఇక మనోజ్ అయితే నా దగ్గర రూపాయి కూడా లేదు, నన్ను అడగొద్దంటాడు. ఇక శృతి, రవి వాళ్ళు ఇవ్వడానికి సిద్ధపడతారు. ఇక సత్యం అయితే నేను పెన్షన్లోంచి 10,000 వేస్తాను, మా అమ్మ ఒక 15,000 పంపుతానంది, బాలు ఇక మీరు 25,000 వేసుకోవాలి అని చెప్పని అంటే ఎక్కడవుతుంది నాన్న, 50,000 ఉంది కదా, వాడు ఇవ్వనన్నాడుగా అని చెప్పని అంటాడు. దాంతో ఇక చూడు వదిన, మేమిస్తున్నప్పుడు మీరు కూడా ఇవ్వాల్సిందే, ఇది బాలు వాళ్ళ కోసమే కాదు మనందరి గురించి కూడా ఆలోచించి నాన్న తీసుకున్న నిర్ణయం, లేకపోతే మీరు బాలు వాళ్ళకి గదైనా ఇవ్వాలి అని చెప్పేసేసి మాట్లాడతాడు రవి. ఆ మాటలతో రోహిణి, చూడు మా రవి, ఇది నా నిర్ణయం కాదు, మీ అన్నయ్య నిర్ణయం, నా దగ్గరే ఉంది చెప్పు నేను చెప్పడానికి అని చెప్పని అంటుంది. దాంతో అబ్బబ్బబ్బా పార్లర్ అమ్మ ఏం మాట్లాడుతుంది ఏం మాట్లాడుతుంది, ఇక్కడ పెత్తనమంతా పార్లర్ అమ్మదే అనే విషయం అందరికీ తెలుసు, అయినా కూడా నాదేమీ లేదు అంటోంది అంటూ బాలు మాట్లాడతాడు. చూడు బాలు, అవేవి నాకు తెలీదు, నేను నీకు క్లియర్గా ఒక విషయం చెప్తున్నాను, నాకు తెలిసిందల్లా ఒక్కటే, డబ్బు ఎంతుంది ఏంటి ఎంత ఖర్చు అవుతోంది ఏంటి అనేది మీ అన్నయ్యకి మాత్రమే తెలుసు, నాకైతే ఏమీ తెలీదు, నన్ను మాత్రం దీంట్లోకి లాక్కు అని చెప్పని అంటుంది. ఏరా మనోజ్, ఒక్క 25,000 రూపాయలు మీరు ఇవ్వలేకపోతున్నారా? సరే అయితే ఇక మీరు మాత్రం చేయగలిగింది ఏముంది, అందుకే ఒక పని చేయండి, మీరు ఆ డబ్బిచ్చి ఆ గది కట్టించే వరకు మీరు వెళ్ళి హాల్లో పడుకోండి అని అనగానే, ఏంటి నాన్న మీరు కూడా ఎలా మాట్లాడతారు అని చెప్పని అంటాడు మనోజ్. వెంటనే ప్రభావతి కల్పించుకొని, ఏమండి ప్రతిదానికి వాడిని వెళ్ళి హాల్లో పడుకోమంటాం తప్ప వేరే సొల్యూషనే లేదా, వాళ్ళిద్దరినే బయటకు పంపొచ్చు కదా, వేరే ఇల్లు తీసి పెట్టొచ్చు కదా అని చెప్పని అంటే, పోనీ ఒక పని చేయి ప్రభా, వాడిని ఏ డబ్బులైతే వాడు తీసుకెళ్ళిపోయాడో అవి తీసుకొచ్చి అక్కడ పెట్టి వేరే ఇల్లు తీసుకుని వాడినే వెళ్ళిపోమ్మను అని అంటాడు. అవి తీసుకురాలేరనే కదా మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఇన్ని విధాలుగా వాడిని ఇబ్బంది పెడుతున్నారు అంటూ ప్రభావతి మాట్లాడటం మొదలు పెడుతుంది. ఆ మాటలకు కాస్తంతైనా నీకు సిగ్గు శరం ఉందా అంటూ సత్యం గట్టిగానే తిడతాడు. తిట్టడమే కాదు, ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడి మనోజ్ గారిని సపోర్ట్ చేస్తూ మాట్లాడేవంటే ఊరుకునే ప్రసక్తే లేదు, జాగ్రత్త అంటాడు సత్యం. ఇక అలా అన్న తర్వాత మొత్తం మీద డబ్బులైతే అందరూ ఇవ్వాల్సిందే అని చెప్పి తీర్మానం జరిగిపోతుంది. అమ్మా 25,000 రూపాయలంట, నువ్వు ఎక్కడో చోట అప్పు తీసుకొచ్చి ఇవ్వమ్మా, నేను షాప్ కొంచెం ఎదిగిన తర్వాత ఆ డబ్బులు నీకు తీర్చేస్తానులే అంటాడు మనోజ్. అలా అనేసరికి ఇక ప్రభావతి సరేలేరా అంటూ కామాక్షికి ఫోన్ చేసి ఒక 25,000 రూపాయలు ఆ వడ్డీకి కావాలి అని అడుగుతుంది. కామాక్షి, దేనికి? పైన గదికి మనోజ్ గాడికి ఇవ్వడానికేనా? ఆ వెధవ లేవని చెప్పాడంట కదా అని చెప్పని అంటే, అప్పుడే నీదాకా వచ్చేసిందా వార్త, చెప్పేసిందా మీనా అని చెప్పని అంటుంది. ఎంతసేపు మీనా మీద పడి ఏడవడం తప్ప ఇక నాకు వేరే ఎవరు చెప్పేవాళ్ళు లేరనుకున్నావా అని అంటే, ఎవరు చెప్పారు? ఆ బాలుగారు చెప్పాడా అనగానే, కాదు మా అన్నయ్య చెప్పారు అని చెప్పని అంటుంది.
ఈ మధ్య ఈయన కూడా ఇంటి విషయాలు బయటకు మోయటం మొదలుపెట్టారన్నమాట అని అనగానే, ఓహో నేను అంత పరాయిదాన్ని బయటదాన్ని అయిపోయినప్పుడు నన్నెందుకు వదినా డబ్బులు అడగడం, నా దగ్గర లేవులే అంటే, అయ్యో కామాక్షి నువ్వు పరాయిదానివని కాదు నేను అంటోంది, బయటకి చెప్పడం గురించి నేను మాట్లాడాను. సరేలే 25,000 మనోజ్కి ట్రాన్స్ఫర్ చెయ్యి అని అంటుంది. అనేసరికి చూస్తాను వదినా, రేపు పొద్దున్న చూసి నేను ఉంటే పంపిస్తానులే అంటే, అయ్యో కామాక్షి మాట్లాడిన మాటలు అవి మనసులో పెట్టుకోకు, దయచేసి పంపించు అని చెప్పని అంటుంది. సర్లే వదిన పంపిస్తాను అని చెప్పేసేసి ఇక ప్రభావతి అంటున్నా కామాక్షి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అయిపోయిన తర్వాత ప్రభావతి మనోజ్ తోటి కామాక్షి అత్తయ్య పంపిస్తుందిలేరా, అవి నీ వంతుగా ఇచ్చేసేయ్ అని చెప్తుంది. సరే అమ్మా అయితే అంటూ మనోజ్ చాలా హ్యాపీగా, రోహిణి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, పద పడుకుందాం అని చెప్పేసేసి అంటాడు. ఇక ఆల్రెడీ ఇప్పటికే మీనాని బయటికి ఇడ్చుకొచ్చి ప్రభావతి చేసిన గొడవ వల్ల ఆ గది గుమ్మం కూడా నేను తొక్కను అని చెప్పి మీనా ఇంకా బాలు ఇద్దరు చెప్పేయడంతో ప్రశాంతంగా వెళ్ళి తన గదిలో పడుకుంటాడు ఇక మనోజ్. ఇక బాలుకి కోపం చాలా వచ్చేస్తూ ఉంటుంది. కారణం తనకి పడుకోవడానికి రూమ్ లేదని కాదు, బాగోక మీనా అక్కడ పడుకుంటే వాళ్ళు మీనాకు చేసిన అవమానం గుర్తుకొచ్చి వెంటనే మనోజ్ గదిలోకి ఉన్నటువంటి ఏసీకి సంబంధించిన వైర్స్ కట్ చేసేస్తాడు. అలా కట్ చేసేసేసరికి మనోజ్కి నిద్ర పట్టక ఏసీ లేక తెల్లవార్లు ఇబ్బంది పడుతూనే ఉంటాడు. ప్రభావతి వచ్చి చూసారా చూసారా వీడేం పని చేశాడో అంటే, చూడు ప్రభ, 24 గంటలు వాడిని ఆడిపోసుకోవడం కాదు, ముందు మనోజ్ని తిన్నగా ఉండడం నేర్చుకోమని చెప్పు అని చెప్పి సత్యం అంటాడు. సత్యం మాటలతో ప్రభావతికి చాలా బాధ కలుగుతుంది. మనోజ్ని అందరూ కలిసి టార్గెట్ చేశారు అని చెప్పి మాట్లాడుతూ, ఒరే మనోజ్, ఇక నుంచి నువ్వు మాత్రం ఎవరితోటి ఏ గొడవలు పెట్టుకోకు, అందరికీ ఈ ఇంట్లో సపోర్ట్ ఉంటుంది, నీకు తప్ప అంటూ ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే ప్రభావతి అయితే కామాక్షి దగ్గరకు వెళ్ళి, వదిన మనోజ్కి డబ్బులు పంపించావా అని అడుగుతుంది. ఆ నేనింకా పంపించలేదు. ఏ ఇప్పుడు పంపకపోతే ఏమవుతుంది అని చెప్పనంటే, ఆ నువ్వు ఇప్పుడు డబ్బులు పంపించడం వల్ల సుఖపడేది మీ మీనానే అని చెప్పనంటుంది. మీనానా, అదేంటి అలా ఎలా అని అంటే, పైన గది కట్టడం కోసం మీ అన్నయ్య గారు అందరికీ వాటాలు వేశారు. బాలు వాళ్ళ వాటా కింద 25,000 ఇవ్వాలి. అలాగే మీ అన్నయ్య గారు మా అత్తయ్య గారు కలిసి 25,000, ఇక రవి శృతి కలిసి 25,000, మనోజ్ గారు ఒక 25,000, మొత్తం 1,00,000 రూపాయలు అవుతుందని చెప్పి చెప్పారు. అందుకోసం అని చెప్పే మనోజ్కి నువ్వు డబ్బులు పంపిస్తే ఆ డబ్బులు వాడు వాళ్ళ నాన్నకిస్తాడు అని చెప్పానంటే, ఏ మనోజ్కి డబ్బు అరేంజ్ చేసిన నువ్వు బాలు మీనాకు కూడా 25,000 అరేంజ్ చేయాలి కదా అంటుంది కామాక్షి. నేను వాళ్ళకెందుకు ఇవ్వాలి, మనోజ్ గాడి కంటే అవసరం, వాడి దగ్గర ఇప్పుడు డబ్బు లేదు, ఉన్న డబ్బంతా పెట్టుబడి పెట్టేశాడు కదా అని చెప్పని అంటుంది. ఓహో, మనోజ్ గాడు ఉన్న డబ్బంతా పెట్టుబడి పెట్టాడు, మరి బాలుకి మీనాకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ప్రభావతి అని చెప్పని అంటుంది. ఆ వాళ్ళకేమి, అది పూలమ్మి సంపాదిస్తుంది, వీడు కారు తోలి సంపాదిస్తాడు, నాకు వాళ్ళ గురించి అనవసరం, మనోజ్కి లేవు కావాలి అంతవరకే, అందుకోసమే నిన్ను అడిగాను అని అంటుంది. సరేలే ఇదిగో ఇస్తున్నాను, అని చెప్పి మనోజ్కి పంపిస్తుంది. పంపించాను, నాకు నెల రోజుల్లో మళ్ళీ తిరిగి కావాలి, చీటీలు డబ్బులు ఇవి అని చెప్పని చెప్తుంది. ఆ అలాగే వదినా, నేను పంపించేస్తానుగా అని చెప్పి మనోజ్కి ఫోన్ చేసి, నాన్న మనోజ్ డబ్బులు వచ్చాయా అంటుంది. ఆ వచ్చాయమ్మా, నేను ఇప్పుడే నాన్నకి పంపించేస్తాను, అందరికంటే ముందు నేనే పంపించినట్టు అవుతుంది అనగానే, నెల రోజుల్లో మళ్ళీ తిరిగి ఇవ్వాలి నాన్న, షాప్లో సేల్స్ అయిన తర్వాత నాకు నిదానంగా 5,000 5,000 చొప్పున ఇచ్చేసాయి, ఈ నెలలోపే కామాక్షికి ఆ డబ్బు రిటర్న్ చేసేద్దాం అంటుంది. అలాగే అమ్మా అంటాడు మనోజ్. ఇక అయిపోయిన తర్వాత ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రవి శృతి ఇద్దరూ కూడా మనీ డ్రా చేద్దామని చెప్పి బ్యాంకుకు వెళ్దాం అనుకుంటారు. అకౌంట్లో ఉన్నాయి కదా, వాటిని ట్రాన్స్ఫర్ చేస్తే పోతుంది కదా అంటాడు రవి. ఊరికే సరదాగా అలా వెళ్ళొచ్చినట్టు ఉంటుంది కదా, వెళ్దాం పదా అని చెప్పి శృతి అంటుంది. ఇద్దరూ కలిసి బ్యాంకుకు వెళ్ళేసరికి అక్కడ మనోజ్ బ్యాంకులో కనిపిస్తాడు. మనోజ్ వెళ్ళి గమనించాడు. వీడెందుకు బ్యాంకుకి వచ్చాడు అని చెప్పి ఇక రవి శృతి అనుకుంటూ నిదానంగా మనోజ్ని చూస్తూ ఉంటారు. మనోజ్ అయితే అకౌంట్లో నుంచి 2 లక్షల రూపాయలు డ్రా చేస్తాడు. ఆ అమౌంట్ని క్యాష్ రూపంలో తీసుకుంటాడు. ఒక్కసారిగా వీళ్ళు షాక్ అవుతారు. వీడు నా దగ్గర డబ్బులు లేవుగాక లేవన్నాడు, అకౌంట్లోంచి 2 లక్షలు ఎలా తీశాడు అని అనుకుంటూ ఉండగా అక్కడ శృతి వాళ్ళ ఫ్రెండ్ ఎంప్లాయీగా కనిపిస్తుంది. తను నా ఫ్రెండ్, నేను తన్ని కనుక్కుంటానుండు అని చెప్పేసి అని మనోజ్ వెళ్ళిపోయిన తర్వాత ఇక మనోజ్ పేరు చెప్పి అకౌంట్ నెంబర్ చెప్పి శృతి తన ఫ్రెండ్ తోటి ఈ అకౌంట్కి సంబంధించిన స్టేట్మెంట్ ఇవ్వు అని చెప్పని అంటుంది. వెంటనే ఎందుకే అని అంటే, ఈయన ఎవరో కాదు మా బావగారే అని చెప్పని అంటే, ఓకే సరే అయితే మళ్ళీ ఇది బయటకు తెలియనివ్వకు అని అంటుంది. తెలియనివ్వనులే ఇవ్వు అని చెప్పేసేసి తీసుకుంటుంది శృతి. తీసుకునేసరికి అందులో కల్పన వీళ్ళకి 45 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసినట్టు, అక్కడి నుంచి వాళ్ళు 25 లక్షల రూపాయలు డ్రా చేసినట్టు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఒక్కసారిగా ఇదంతా చూసి షాక్ అయిపోతాడు రవి అయితే. ఏంటి శృతి ఇదంతా, నాకేమీ అర్థం కావట్లేదు అంటాడు రవి. నాకు కూడా అదే అర్థం కావట్లేదు రవి. అంటే మొత్తం మీద కల్పన ఇచ్చిన డబ్బులని రోహిణి వాళ్ళ నాన్న ఇచ్చినట్టుగా మనందరినీ నమ్మించారంటావా అనగానే, ఎగ్జాక్ట్లీ అదే అయ్యుంటుంది అని చెప్పేసి ఈ స్టేట్మెంట్ పట్టుకో, ఇంటికి వెళ్ళి వాడి నోటికొచ్చినట్టు అటు బాలుగాణ్ణి, బాలు అన్నయ్యని, ఇటు నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న మనోజ్కి ఇప్పుడు బుద్ధి చెప్దాం అని చెప్పని అంటూ ఇక ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరతారు. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత మనోజ్ రోహిణి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా, మా 25,000 మేము పంపించేసాం నాన్న నీకు అంటే, నాన్న నేను కూడా నా 25,000 నీకు ఇచ్చాను కదా అని చెప్పేసేసి బాలు అంటాడు. ఇచ్చావు లేరా, ఎక్కడ అప్పు చేశావు అని అంటే, ఏదో ఒకటి పడ్డానులే నాన్న, ఒక గది కోసం ఇన్ని సమస్యలు పడాల్సిన అవసరం లేదనిపించి దాని బదులు అప్పు చేసి అప్పు తీర్చుకోవడం మేలనిపించి ఎక్కడో తీసుకొచ్చాను అంటాడు.
అంతకు మించి వీడి దగ్గర 25,000 రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చుంటాయి ఒక్కసారి ఇవ్వడానికి అని అంటుంది ప్రభావతి. ఈలోపు రవి శృతి వచ్చి నాన్న ఇవిగో మా డబ్బులు అని చెప్పేసేసి ఇస్తారు. మొత్తం మీద 1,00,000 రూపాయలు కూడినట్టే కదా అని చెప్పని అంటే, 1,00,000 రూపాయలు కూడిపోయినట్టే, ఇంకేముంది పని మొదలు పెట్టించటమే అని చెప్పనంటే, అరే మనోజ్ నీ దగ్గర డబ్బు లేదా అంటాడు రవి. నా దగ్గర ఎక్కడుందిరా, లేకే నేను కామాక్షి అత్తయ్య దగ్గర అప్పు తీసుకుని మరీ ఇచ్చాను అంటాడు. అవునా, నీ అకౌంట్లో అసలు డబ్బే లేదనమాట అని రవి అనేసరికి, అవునరా లేదు, ఏ ఎందుకు నీకు అనుమానం అని చెప్పనంటే, నాన్న ఈ స్టేట్మెంట్ ఒకసారి చూడు అని చెప్పని అనగానే ఆ స్టేట్మెంట్లో పేరు వచ్చేసి మనోజ్ కుమార్ అని ఉంటుంది. ఇక మొత్తం వరుసనే స్టేట్మెంట్ అంతా చూసి, ఇదేంట్రా వీడి అకౌంట్లో ఇంత డబ్బుంది కదా, వీడు డబ్బు లేదంటాడేంటి, ఈ రోజే 2 లక్షలు డ్రా చేశాడు కూడా అని చెప్పని అనగానే ప్రభావతి, ఏం మాట్లాడుతున్నారండి, 2 లక్షలు వాడు డ్రా చేయడం ఏంటి అని అంటుంది. అవును ప్రభా, ఇదిగో 2 లక్షలు డ్రా చేసినట్టుగా ఇక్కడ క్లియర్గా ఉంది. ఇంకా వీడి అకౌంట్లో ఎంత డబ్బుందో చూడు, వీడికి 45 లక్షల రూపాయలు, 45 లక్షల రూపాయలు కల్పన అనే అకౌంట్ నుంచి వచ్చినాయి. ఏ 40 లక్షల రూపాయలు కల్పన అనే అకౌంట్కి వెళ్ళాయో అదే కల్పన అనే అకౌంట్ నుంచి 45 లక్షల రూపాయలు వచ్చాయి అని చెప్పి ఇక సత్యం చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అంటే ఆ కల్పన డబ్బు తిరిగిచ్చేసిందా అని చెప్పని అనేసరికి అది అది ఆంటీ అంటూ ఉంటే, ఇక అప్పుడు రవి శృతి ఇద్దరూ కూడా ఇచ్చేసిందా అని అడుగుతారేంటంటీ, ఆ కల్పన డబ్బు ఇచ్చేసింది, ఆ డబ్బుని కాస్త మా నాన్న జైల్లో ఉండి మరీ పంపించాడంటూ రోహిణి తన అకౌంట్లో వేసేసుకుంది. వాటిని తీసుకొచ్చి ఏదో తన పుట్టింటి వాళ్ళు ఈ ఇంటి కొడుకు, ఈ ఇంటి అల్లుడికి, అదే వాళ్ళింటి అల్లుడికి షాప్ పెట్టిస్తున్నారు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చింది. మొత్తం మీద ఇది మన డబ్బా ఆంటీ అంటుంది శృతి. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. సత్యం మనోజ్ వంక చూస్తూ, చిచి నీ బుద్ధి ఎప్పటికీ ఇంతేరా, ఈ బుద్ధితోనే కదా ఆ రోజు బాలుగా నిరికించావు నువ్వు తప్పు చేసి అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి అంటుంది ప్రభావతి. దాని గురించి ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదు, అర్థమైనా నువ్వు ఒప్పుకోలేవులే ప్రభా, వదిలేసేయ్, ఇప్పుడు చేసిన తప్పుకి దండించు చాలు అంటూ సత్యం మొహం మీదే చీకొట్టి వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి రోహిణి వంక చూస్తూ, నిన్ను ఏదో అనుకున్నాను కానీ చాలా తెలివైందానివి నువ్వు, మామూలు తెలివైందానివి కాదు, నీ సంగతి చెప్తా అంటూ ప్రభావతి మొత్తం డబ్బు డ్రా చేసుకొచ్చి లెక్క అక్కడ పెట్టు అని చెప్పి మనోజ్కి చెప్తుంది. దాంతో ఇక ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.